ప్రధాని నరేంద్ర మోడీపై పొగడ్తల వర్షం కురిపించడంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan లు పోటీ పడుతున్నారు. ఎక్కడ వేదిక దొరికినా వీళ్ళిద్దరూ ఈ విషయంలో ఏమాత్రం తగ్గకుండా ప్రధాని మోడీపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ ప్రశంసల వర్షం కురిపించడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు జరిగితే పెద్దగా దీని గురించి ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు. కానీ ఇంతగా ప్రశంసల వర్షం కురిపిస్తున్నా కూడా నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కు ఇవ్వాల్సిన ప్రత్యేక హోదా విషయాన్ని పూర్తిగా విస్మరించారు. తనకు అధికారం అప్పగిస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు అడగటం తప్ప తానేమీ చేయలేనంటూ హ్యాండ్సప్ అన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కూడా మోడీని ఈ విషయంలో ప్రశ్నించే సాహసం చేయటం లేదు. పైగా ఇప్పుడు అదానికి మేలు చేసేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేయకుండా రాష్ట్ర ప్రజలపై లక్ష కోట్ల రూపాయల భారం మోపటానికి అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇటు ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan సిద్ధం కావటం తీవ్ర విమర్శలకు కారణమవుతుందనే చెప్పాలి. తాము తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలను ఎవరూ కాపాడలేరని గొప్పలు చెప్పే వీళ్ళిద్దరూ ప్రజలపై లక్ష కోట్ల రూపాయల భారం మోపటానికే సిద్ధమయ్యారు. ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే పడే భారం నాలుగు వేల కోట్ల రూపాయలైతే దీన్ని కొనసాగించడం వలన వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలపై పడే భారం లక్ష కోట్ల రూపాయలు. ఈ లెక్కలో ఎవరో చెప్పినవి కావు, స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారానే మీడియాకు వివరించారు. కానీ ఇప్పుడు ఈ ఒప్పందాన్ని కొనసాగించడానికి నిర్ణయించుకున్నారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లోని డిస్కంలు సెకీ నుంచి విద్యుత్ కొనుగోలుకు సంబంధించి పెట్టిన ప్రతిపాదనలకు APERC కూడా ఆమోదం తెలిపింది. దీంతో జగన్ చేసుకున్న అవినీతి ఒప్పందానికి ఆంధ్రప్రదేశ్ సర్కార్, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, Pawan Kalyan లు రాజముద్ర వేసినట్లయిందని చెప్పచ్చు. ప్రజలపై లక్ష కోట్ల రూపాయల భారం పడేలా ఉన్నా కూడా డిస్కంలు పెట్టిన సెకీ విద్యుత్ కొనుగోలు ప్రతిపాదనలకు APERC ఆమోదం తెలిపింది. దీంతో అటు ముఖ్యమంత్రి, ఇటు ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా దీనికి అధికారికంగా ఆమోద ముద్ర వేసినట్లయిందని చెప్పొచ్చు. కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ కేంద్రంలో మోడీ సర్కార్ నిర్ణయాలను ప్రశ్నించే ఛాన్స్ ఉండదు. ఏదైనా మాట్లాడితే గీట్లాడితే చంద్రబాబు నాయుడు, Pawan Kalyan లే ఈ అంశంపై మాట్లాడాలి, ప్రజలపై భారం పడకుండా చూడాలి. కానీ వీళ్ళిద్దరూ ఆ పని చేస్తున్న దాఖలా లేవనే చర్చ అటు అధికార రాజకీయ వర్గాల్లో సాగుతుంది. ప్రతిపక్షంలో ఉండగా సైతం తెలుగుదేశం పార్టీ ఇదే అంశాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే పలుమార్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి జగన్ చేసుకున్న ఒప్పందాల వల్ల ప్రజలపై పడే భారాన్ని వివరించారు. కానీ ఆయన ఇప్పుడు ఈ విషయాలన్నీ విస్మరించి సెకీతో ఒప్పందం విషయంలో ముందుకు సాగటానికే మొగ్గు చూపారు. ప్రజలపై లక్ష కోట్ల రూపాయల భారం పట్టడానికి జగనే కారణమని చెప్పటం ఓకే, కానీ దీన్ని సరిదిద్దే అవకాశం ఉన్నా కూడా సరిదిద్దకుండా అలాగే కొనసాగిస్తే రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరూ ప్రజలకు ఖచ్చితంగా జవాబు చెప్పాల్సి ఉంటుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ప్రజలపై ఎలాంటి విద్యుత్ భారం మోపటం లేదని APERC ప్రకటించింది. ఇంతవరకు ఓకే.
ఖచ్చితంగా ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో కుదిరిన సెకి ఒప్పందం వలన రాబోయే రోజుల్లో ప్రజలపై పడే భారం మాట ఏంటన్నదే ఇప్పుడు ఇక్కడ ప్రధాన ప్రశ్న. సెకి నుంచి ఒక యూనిట్ విద్యుత్తును రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే కొనుగోలు చేయనున్నారు. ఈ ధర విషయంలో కూడా ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. రాజకీయ ప్రయోజనం పొందడానికి విమర్శలు చేయడం, కానీ నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం వచ్చేటప్పటికీ జగన్ హయాంలో జరిగిన అవినీతి ఒప్పందాలకు ఆమోదం తెలపడంతో వీళ్ళ చిత్తశుద్ధి ఏ పార్టీతో అర్థమవుతుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. Please subscribe T G T V.